హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో సీజనల్గా దొరికే తాటిపండుతో తాటిగారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మరి తాటిపండు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మీకు ఎప్పుడైనా తాటిపండు దొరికితే తప్పనిసరిగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మరి వీడియోలోనికి వెళ్ళిపోదాం. బాగా పండిన తాటిపండుని తీసుకోండి. తాటిపండు పైన ఇలా టెంక ఉంటుంది కదా, ఆ టెంకను తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోండి. మీకు అర్థమైపోతుంది లోపల ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో. ఆ విధంగానే పైన ఉన్న తొక్కను కూడా తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత పండు 3 టెంకలుగా మనకి డివైడ్ అయిపోతుంది. చూడండి, చూపిస్తున్న విధంగా తీసుకున్న తర్వాత ఒక్కొక్క టెంకను తీసుకొని కొంచెం నీళ్ళతో తడిపి పక్కన పెట్టుకుందామండి. మన ఈ విధంగా నీళ్లతో తడపడం వలన మనకి ఈజీగా గుజ్జు తీసుకోవడానికి వీలవుతుందండి. ఎక్కువ కష్టపడే పని లేకుండా ఈజీగా మనం గుజ్జుని సపరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన టెంకలన్నింటిని నీళ్ళతో తడిపి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా జల్లెడను తీసుకోండి. జల్లెడను ప్లేట్లో పెట్టుకొని ఒక్కొక్క టెంకను తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టెంకలో ఉన్న గుజ్జుని సపరేట్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా మనం ఈ తాట గుజ్జుని తీసేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా మనకి గుజ్జు అనేది సపరేట్ అయిపోయిందో. అలానే మిగిలిన టెంకలకు ఉన్న గుజ్జును కూడా మనం సపరేట్ చేసుకుందాము. నేను తీసుకున్న 3 టెంకలకి ఇంత గుజ్జు వచ్చింది. ఇప్పుడు ఈ గుజ్జును గారెలకి కలుపుకుందామండి. ముందు నేను 2-3 యాలకులను తీసుకున్నాను. లైట్గా దంచి వేయండి. ఆ తర్వాత 1 కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నానండి. తాటిపండు స్వీట్గా ఉంటే కొంచెం బెల్లం తక్కువ వేసుకోండి, స్వీట్ తక్కువగా ఉంటే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. అలానే 3 కప్పులు ఇడ్లీ రవ్వను వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఈ తాటి గుజ్జుకు 3 కప్పులు కరెక్ట్గా సరిపోతుందండి. మరి నేను గారెలకి కలుపుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగానే రవ్వ పడుతుంది. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మరి గట్టిగా కలపొద్దు, అలానే పలచగా కూడా కలపొద్దండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనకి గారె వచ్చేలా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అరిటాకుని తీసుకొని గారెని ఈ విధంగా చేసుకోండి. మనకి ఆయిల్లో వేయడానికి ఈజీగా అవుతుందండి. అరిటాకు మీద చేసుకుంటే చాలా ఈజీగా మనం గారెలు వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటిగా మనం ఒక్కొక్క గారెని వేసుకుంటూ స్టవ్ని మీడియంలో పెట్టి ఫ్రై చేయండి.
ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోండి. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటె పెట్టి తిప్పండి. ముందే మనం గరిటె పెట్టొద్దండి. చూసారా ఎంత చక్కగా మనకి మంచి కలర్లోకి వచ్చింది కదండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. మరి ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మంచి స్మెల్ అనేది మనకు వస్తుందండి. మరి సీజనల్గా ఈ ఫ్రూట్ దొరికిద్ది కాబట్టి మనం తప్పనిసరిగా గారెలు వేసుకోండి. మరి ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి తాటిపండు. సంవత్సరానికి ఒకసారైనా సరే మనం ఈ తాటిపండు తినాలండి. మరి నా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.